వివాదాస్పద స్వామీజీ రాధామనోహర్ దాస్పై రాజమండ్రిలో క్రైస్తవులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ప్రశాంతంగా ఉండే రాజమండ్రిలో మత చిచ్చు పెట్టాలని చూసిన రాధామనోహర్ దాస్ను అరెస్టు చేయాలంటూ సౌత్ జోన్ డీఎస్పీ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. ఇటీవల ధవళేశ్వరంలోని క్రైస్తవుల సమాధుల తోట వద్దకు విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని ఆయనపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
కోర్టుకు వెళ్ళారా? కావచ్చు, మాకైతే అక్కర్లే. వాడు ఫ్రాడ్, వాడు బ్యాడ్, వాడు బ్యాడ్, వాడు కపట, మాకు అక్కర్లే. ఇదేంటి ఎక్కడైనా ఎక్కడైనా
మత చిచ్చు పెట్టాలని ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాడు రాధామనోహర్ దాస్. ఈ పప్పులు ఇక్కడ ఉడకవు. రాజమండ్రిలో హిందువులు గాని, క్రైస్తవులు గాని, ముస్లిం సోదరులు గాని అన్నదమ్ములుగా కలిసి ఉన్నాము. చైతన్య గారు, బౌద్ధ చైతన్య గారు ఒక బ్రాహ్మణ్, అమీర్ పాషా గారు ఒక ముస్లిం, దినకర్ ఒక క్రిస్టియన్, ముగ్గురు కలిసి నుంచొని చెప్తున్న మాట, అన్నదమ్ముల్లో కలిసి ఉన్నా మమ్మల్ని విడదీయటం నీ వల్ల కాదు రాధామనోహర్ దాస్. నువ్వు కనుక ఇటువంటి చర్యలకు పాల్పడితే ఖబర్దార్, రాజమండ్రి ప్రజలు నిన్ను ఉపేక్షించరు. మేము ఎస్పీ గారు కంప్లైంట్ ఇద్దామని అనుకున్నాము. సారు వేరే కాన్ఫరెన్స్ కాల్ ఉండటం వల్ల డిఎస్పీ మేడం గారు కాల్ఫర్ చేశారు. మేడం గారు చాలా సానుకూలంగా స్పందించారు. సో ప్రశాంతంగా ఉన్న రాజమండ్రిలో ఇలాంటి మత కలహాలు రేపు ఏ మూకనైనా సరే ఈ విధంగానే ఎదుర్కొంటాము. మేమందరం కూడా కుల మతాలకు అతీతంగా అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి ఇలాంటి చర్యలందరినీ ఖండిస్తామని చెప్పి మీ మీడియా పరంగా మేము తెలియజేస్తున్నాం.
మేము గత 3 రోజుల నుండి చాలా మనసు వేదనతో బాధతో ఉన్నామండి. మేము ఎప్పుడూ కూడా మేము సమాధుల తోటని చాలా పూజించుకుంటాము. ఎందుకంటే మా పూర్వీకుల సమాధులు అందులో ఉన్నాయి కాబట్టి మేము ఎప్పుడూ కూడా సమాధుల తోటని చాలా గౌరవంగా చూసుకుంటాము. మరి అక్కడ ఇల్లు అయితే ఎప్పుడూ లేదండి. మా చిన్న వయసు నుంచి మేము అక్కడే పుట్టాము, అక్కడే పెరిగాము. మేము ఇంత వయసు వచ్చినా మేము ఇక్కడ ధవళేశ్వరం వాస్తవ్యులం అండి. అయితే ఎప్పటికీ కూడా ఎప్పుడు కూడా అక్కడ ఇల్లు లేదండి. ఫస్ట్ మేము సిలువ స్థాపించుకున్నామండి. అప్పుడు కూడా అక్కడ ఏమీ లేదు. మా బోర్డుని మేము లేనప్పుడు మా వాళ్ళతో మాట్లాడుకొని కొంచెం జరిపేసుకున్నారండి. అప్పటికి మాది ఇంకా అవతలకు ఉంది స్థలం. మేము ఎంఆర్ఓ ఆఫీసులకి అన్ని ఆఫీసులకి మేము కాగితాలు పెట్టినప్పుడు విఆర్ఓలు వచ్చి చూడడం, దాన్ని పరిశీలన చేసి అబ్బాయి నువ్వు అటు వెళ్ళకూడదని ఆ ఇంటి వాళ్ళ ఓనర్కి చెప్పడం జరిగిందండి.
మధ్యకాలంలో పాస్టర్స్ ఈ మధ్యకాలంలో రాధా మనోహర్ దాస్ అనే వ్యక్తి గడిచిన 2 సంవత్సరాలుగా క్రైస్తవుల మీద, చర్చిల మీద దుర్భాషలాడుతూ, వినడానికి అవకాశం లేని పదాలతో మాట్లాడుతూ దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. చాలా భయంకరమైన హింస గురి చేస్తున్నాడు సార్. మేము చాలా కాలంగా ఓపిక పడుతూ ఉన్నాం, సంయమనంతో ఉన్నాం. మధ్యకాలం మన ధవళేశ్వరం వచ్చి చర్చిని పడగొట్టండి, కూలగొట్టండి, సిలువను పీకేయండి అని రెచ్చగొడుతూ మత విద్వేషాలు క్రియేట్ చేసే పరిస్థితులు మాట్లాడాడు ఆయన. ఇంక ఉపేక్షించడం చాలా కష్టం అనిపిస్తుంది. యాక్చువల్గా జిల్లా వ్యాప్తంగా ఈ రోజు కొన్ని వేల మంది నిరసన తెలపడానికి రావాల్సింది. అయితే పోలీసు వారు ఏంటంటే లాండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది, దయచేసి ర్యాలీ వద్దని చెప్పడాన్ని బట్టి ర్యాలీ ఆపేసి మేము కొంతమంది మాత్రం ఈ రోజు మీరు రిప్రజెంటేషన్ వచ్చాం సార్. ఖచ్చితంగా ఆయన మీద మీరు చర్య తీసుకోవాలి. ఎందుకంటే చాలా కంప్లైంట్ చేసాం సార్. ఇప్పటికే నాకు ఒక్క మాట అండి సార్, ఇప్పటికి 2 సంవత్సరాల నుంచి చాలా కంప్లైంట్స్ చేసాం, but no action was taken at all. కనీసం ఎంక్వైరీ కూడా చేసిన దాఖలాలు లేవు. మరి ఎందుకు అంత వివక్ష చూపిస్తున్నారో అర్థం కాదు. మరి క్రైస్తవుల మీద మన వివక్షను మేము చాలా గాయపడుతున్నాం చెప్పాలంటే.
భయంకరమైన మాటలండి.
మరి మామూలుగా కాదు, ఇప్పుడు చిన్న మాట ఎవరన్నా అంటే వెంటనే అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేసే పరిస్థితుల్లో పబ్లిక్ గా రోడ్డు మీద మాట్లాడుతూ మీడియాలో పెట్టిన దాన్ని కూడా పట్టించుకోకుండా ఉంటే మరి అంటే ఇప్పుడు అందరూ చెప్పాలంటే ఉద్రేకంగా ఉన్నారండి, ఆపలేము అలా ఉన్న పరిస్థితి.
సిలువను చూపిస్తూ, బైబిల్ దూషిస్తూ.
అది చూడండి సార్, అంటే
Thank you, thank you, thank you sir.